నెల్లూరు రూరల్లో ఇరవై నాలుగు కోట్లతో విద్యుత్ ప్రాజెక్టులు, పద్దెనిమిది గ్రామాలకు మూడు ఫేజ్ కరెంటు పనులు వేగవంతం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని విద్యుత్ సమస్యలకు శాశ్వత పరిష్కారం దిశగా కీలక అడుగు పడింది. స్థానిక ఎమ్మెల్యే kotamreddy sridharreddy ప్రయత్నాలతో ప్రభుత్వం ఇరవై నాలుగు కోట్ల నిధులు విడుదల చేసింది. ఈ నిధుల్లో ఒకటి, రెండు మరియు పన్నెండు డివిజన్లతో పాటు పద్దెనిమిది గ్రామాల్లో మూడు ఫేజ్ విద్యుత్ ప్రాజెక్టులు చేపట్టారు. ఈ రోజు ఉదయం ఎమ్మెల్యే కార్యాలయంలో అధికారులతో మరియు కాంట్రాక్టర్లతో ఫోన్ ద్వారా సమీక్ష నిర్వహించిన ఎమ్మెల్యే sridharreddy ప్రాజెక్టుల పురోగతిని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే kotamreddy sridharreddy మాట్లాడుతూ ప్రస్తుతం ఈ పనులు అత్యంత వేగంగా కొనసాగుతున్నాయని తెలిపారు. ఇప్పటికే దేవరపాలెం గ్రామంలో మూడు ఫేజ్ కరెంటు పనులు పూర్తయ్యాయి. జూలై ముప్పయో తేదీ నాటికి మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా విద్యుత్ పనులు పూర్తయ్యేలా చూస్తామని ఎమ్మెల్యే తెలిపారు. అంతేకాకుండా ఈ ప్రాజెక్టులకు నిధులు మంజూరు చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఎమ్మెల్యే kotamreddy sridharreddy కృతజ్ఞతలు తెలిపారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే నెల్లూరు రూరల్లో గ్రామీణ ప్రజలకు ఎదురయ్యే విద్యుత్ సమస్యలు పూర్తిగా నివారించే అవకాశం ఉందని అధికారులు తెలిపారు.
నమస్తే సార్.
మీ ఏరియాలో ఎంతవరకు వచ్చింది?
సార్ మాది ఒక మన మీ మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక అరవై పోల్స్ వచ్చాం సార్.
అరవై పోల్స్.
ఒక ఐదు ఆరు కిలోమీటర్లు లైన్ లాగాం సార్.
ఓకే.
ఒక ఐదు ట్రాన్స్ఫార్మర్ దిమ్మిలు కట్టున్నాం సార్.
ఓకే, ఎప్పుడు లోపల అవుద్దంటారు మొత్తం?
సార్ ఇది దీని వరకు అయితే ఇంకో ఒక వన్ మంత్ లోపల అయిపోతుంది సార్ మొత్తం మాది.
మొత్తం నీ కింద ఉండే అల్లీపురం కానీ నార్త్ రాజుపాలెం కానీ?
ఆ, నార్త్ రాజపాలెం నాది కాదు సార్, నాది అల్లీపురము. అల్లీపురం సపరేట్ కింద ఉండేది సార్, పెచ్చర్కూరు.
Sorry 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 south Rajupalem. So Rajupalem S C colony ఉందా
సార్? అదేమో నాకు తెలియదు సార్, నాకైతే చూపించలేదు. నాకు అల్లీపురం ఒకటి చూపించారు, అల్లీపురం కంప్లీట్ అయిపోయింది.
నీకు?
పోతే గుడిపల్లిపాడు ఒకటి ఉంది, పెచ్చర్కూరు ఒకటి ఉంది సార్. అవి రెండు ఉన్నాయి సార్ నాకు చూపించినవి.
ఓకే, వన్ మంత్లో కంప్లీట్ చేస్తావు.
ఆ, అయిపోద్ది సార్.
సరే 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 సరే. అల్లి అల్లీపురం కంప్లీట్ అయిపోయిందా?
అట్టాగే సార్, నమస్తే సార్. ఆ, అయిపోయింది సార్, అయిపోయింది సార్.
ఓపెనింగ్ పెట్టుకోవచ్చా?
ఆ, అల్లీపురం అంటే ఇప్పుడు మన మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా సార్, చంద్రమోహన్ రెడ్డి గారు వాళ్ళ.
అవును. రమణారెడ్డి గారు
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. మీది కొండలపూడి
పొట్టేపళ్ళ సార్.
పొట్టేపాడు ఎంతవరకు వచ్చింది?
సార్ పొట్టేపళ్ళను నైంటీ పర్సెంట్ పోల్ యాక్షన్ అయిపోయింది.
ఓకే
ఆ, లైన్ లైన్ స్టింగింగ్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అయింది సార్.
ఓకే
మొత్తం పంచాయతీకి పన్నెండు ట్రాన్స్ఫార్మర్స్ వస్తున్నాయి.
ఓకే. మొత్తం ఇప్పుడు పొట్టేపాడు కొండలపూడి ఇప్పుడు పొట్టేపాడు ఇప్పుడు కంప్లీట్ అవుద్ది?
పొట్టేపాళ్ళు ఇంకో ట్వంటీ డేస్లో అయిపోతుంది సార్.
పొట్టేపాడు ట్వంటీ డేస్లో అయిపోద్ది.
ఆ, అవును సార్.
కొండలపూడి
ఇది రేపటి నుంచి పోల్ ఎలక్షన్ స్టార్ట్ చేస్తాను కానీ నేను వర్షం పడిపోయి బురద అయింది సార్ అది.
Okay, no problem, no problem.
బుధవారం బుధవారం నుంచి అట్లా స్టార్ట్ చేస్తాను పోల్ ఎలక్షన్.
బుధవారం స్టార్ట్ చేస్తాం. సరే, జాగ్రత్త జాగ్రత్త రామరెడ్డి గారు.
అవును సార్, అవును sir. Okay okay sir, thank you.
నమస్తే.
నమస్కారం సార్.
మీకున్న ఏరియాలో ఈ కరెంటు పనులు ఎంతవరకు వచ్చినాయి?
సార్ మొన్న మూడు చేసినారు సార్ మీతో మాట్లాడినప్పటికి.
ఓకే
ఇప్పుడు రెండు ట్రాన్స్ఫార్మర్లు ఛార్జ్ చేసాం సార్.
ఓకే.
ఆల్రెడీ ప్రాసెస్ చేస్తా ఉన్నాం సార్. పోల్స్ కూడా ఎత్తున్నాం సార్. ఒక నలభై పోల్లు ఎత్తి పని చేస్తున్నాం
మొత్తం మీ కింద వర్క్ ఎన్ని రోజులు అయిపోద్ది? టోటల్ వర్క్ అంతా?
సార్. ఇప్పుడు ఎల్సీలు ఇప్పుడు సమ్మర్ అయ్యే కొంచెం ఎల్సీలు ప్రాబ్లంగా ఉంటాయి సార్.
నేను నేను కాదన్నా, నేను కాదు.
ఇప్పుడు ఇప్పుడు అయిపోద్ది సార్. మనం ఇచ్చిన టైంకి చేస్తాం సార్.
ఇచ్చిన టైంకంటే
మనం ఇప్పుడు సెవెంటీ డేస్ ఏమో చెప్పుకున్నాం సార్.
మీకు ఎన్ని రోజులు స్టార్ట్ ఎన్ని రోజులు అయింది?
స్టార్ట్ అయ్యి ఒక టెన్ డేస్ అయిపోయింది సార్. జరుగుతూ ఉంది సార్, బాగానే ఉంది సార్ ప్రాసెస్ చేయాలి.
ఇంకో టూ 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 మంత్స్ పడుద్ది.
అయిపోయింది,
జూలై ముప్పైకి ఇచ్చేస్తాం.
ఇచ్చారు.
ఓకే ఓకే. రెడ్డి గారు, మీ కింద ఎంతవరకు వచ్చి ఉన్నాయి?
సార్ సార్ నమస్తే సార్.
మీ కింద పనులన్నీ కరెంటు పనులు?
సార్ సార్ నాది లింగాయపాలెం, గమల్లపాలెం రెండు విలేజ్లు ఈ వీక్లో ఇచ్చేస్తాను సార్.
ఓకే
నెక్స్ట్ ఈ కాకుపల్లి కాకుపల్లి స్టార్ట్ చేస్తాను సార్.
ఓకే
ఆ, సార్ తర్వాత ఇది మాదరాజు గుడూరు చెప్పున్నారు సార్. ఆ, ఆ రోజు మనకు మీటింగ్ జరిగినప్పుడు కూడా సార్ అది చాలా పెద్ద సెక్షన్ సార్, నాకు నేను ఒక్కరినైతే దాన్ని ఎగ్జిక్యూట్ చేయలేనని చెప్పున్నాను. డి గారికి సపోర్ట్ అడుగున్నాను సార్.
ఓకే.
డి గారు ఇంకో బ్యాచ్ కూడా అరేంజ్ చేస్తే ఇద్దరం కలిపి ఆ మాదరాజు గూడూరు కూడా మనం అనుకున్న టైంలో చేసేస్తాం సార్.
సరే సరే సరే
ఆ, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, సార్ కూడా చెప్పున్నాను సార్, సార్కి ఈ విధంగా కమిట్మెంట్ ఇచ్చున్నాము.
సరే.
యాక్చువల్గా ఇవి వాళ్ళ కంపెనీ వాళ్ళు మాకు సపోర్ట్ చేయట్లేదు సార్, చాలా అసలు మాకు లాస్ వస్తుంది. కాకపోతే ఇంకా డి గారు ప్రెజర్ తట్టుకోలేక చేస్తున్నారు sir.
నేను మాట్లాడు Company వాళ్ళతో నేను మాట్లాడతాను.
Okay, thanks.
వచ్చిందమ్మా వచ్చిందమ్మా
Sir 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 రెండు మూడు రోజులు అయితే పూర్తి కంప్లీట్ ఫుల్ షేప్ అయిపోయింది సార్.
మూడు రోజులు ఫుల్ షేప్లో అయిపోద్ది.
అంటే లెవెన్ కే మొత్తం అయిపోయింది సార్. సార్ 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 అదే లెవెన్ కే మొత్తం అయిపోయింది సార్.
లెవెన్కి అయిపోయిందా? ఓకే
కాకపోతే మన జంతాల్లో డీటీఆర్లు ఉన్నాయి సార్, ఒక రెండు డీటీఆర్లు.
ఓకే
ఏడీ గారు డి గారు రోజు తిరుగుతున్నారు ఇక్కడ సంగతి అంటే సార్ సార్ అట్లా చేసి అట్లా సార్ అని చెప్పన్నాము. ఒక రెండు మూడు రోజులు అయితే ఫుల్ షేప్ అయిపోయింది sir.
okay. Thank you thank you thank you
అదే సార్, మీరు హోటల్కి వద్దా సార్?
Ramesh గారు నమస్తే.
సార్ సార్ నమస్తే సార్.
సౌత్ రాజుపాలెం ఆమంచర్లని
ఆమంచర్ల వరకే సార్. ఆమంచర్ల మన్నార్పాడు సార్.
సౌత్ వచ్చిందమ్మా.
సార్ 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 రెండు మూడు రోజులు అయితే పూర్తి కంప్లీట్ ఫుల్ షేప్ అయిపోయింది సార్.
మూడు రోజులు ఫుల్ షేప్లో అయిపోద్ది.
అంటే లెవెన్ కే మొత్తం అయిపోయింది సార్. సార్ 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 అదే లెవెన్ కే మొత్తం అయిపోయింది సార్.
లెవెన్కి అయిపోయిందా? ఓకే
కాకపోతే మన జంతాల్లో డీటీఆర్లు ఉన్నాయి సార్, ఒక రెండు డీటీఆర్లు.
ఓకే
ఏడీ గారు డి గారు రోజు తిరుగుతున్నారు ఇక్కడ సంగతి అంటే సార్ సార్ అట్లా చేసి అట్లా సార్ అని చెప్పన్నాము. ఒక రెండు మూడు రోజులు అయితే ఫుల్ షేప్ అయిపోయింది sir.
okay. Thank you thank you thank you
అదే సార్, మీరు హోటల్కి వద్దా సార్?
రమేష్ గారు నమస్తే.
సార్ సార్ నమస్తే సార్.
సౌత్ రాజుపాలెం ఆమంచర్లని
ఆమంచర్ల వరకే సార్, ఆమంచర్ల మన్నార్పాడు సార్.
సౌత్ ముప్పు సౌత్ రాజుపాలెం లేదా ఆమంచర్ల మన్నారపాడు ఎంతవరకు వచ్చి ఎంతవరకు వచ్చాయమ్మా?
నాది కాదు సార్. మన్నార్ సార్. ఒక ఇక ట్రాన్స్ఫార్మర్ ఛార్జ్ చేయాలి సార్, ట్రాన్స్ఫార్మర్ పెట్టాము.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు అయిపోద్ది?
ఎల్సీ ఒక ఒక టెన్ డేస్ అయిపోతుంది సార్, మొత్తం ఛార్జ్ చేస్తాం సార్.
టెన్ డేస్లో కంప్లీట్ చేయించేస్తాం. ఓకే ఓకే ఓకే.
దేవరపాలెం అయిపోయింది, మేము చేసింది ఛార్జ్ చేసి.
దేవరపాడు అయిపోయింది తెలుసు నాకు, ఐడియా ఉంది నాకు. ఆమంచర్ల టెన్ డేస్లో అయిపోద్ది.
ఆమంచర్ల మన్నార్పాడు రెండు సార్.
ఓకే, మన్నారపాడు రెండు. ఓకే. నువ్వు జర్నీలో ఉండవు, కొంచెం ఆపాయా, స్కూటర్ని ఆపాయా.
ఆగండి సార్, ఆగండి సార్.
నీ కింద నీ కింద కరెంటు పనులు ఎంతవరకు వచ్చాయి, ఎప్పుడు లోపల అవుతాయి?
సార్ బైపాస్ మీద ఉన్నా సార్.
కరెంటు వర్క్స్ చేస్తున్నారు కదా మీరు, ఎప్పుడు లోపల కంప్లీట్ అవుతాయంట?
వచ్చే నెల క్లోజ్ అయిపోతుంది సార్. ఇది పది రోజులు.
వచ్చా క్లోజ్ అయిపోతాయి. ఓకే
Sir
నమస్తే. ఇప్పుడే మీ కాంట్రాక్టర్స్ అందరితో మాట్లాడా, ప్రతి ఒక్కరితో కూడా.
sir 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 చాలా చాలా స్ట్రెయిన్ చాలా స్ట్రెయిన్ తీసుకున్నారు సార్, మీరు చేస్తున్నారు సార్.
తప్పదు కదా, తప్పదు కదా, కొంచెం మీరు కూడా ఫాలోఅప్ చేసి.
Sir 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 నేను రోజు గ్రూప్ పెట్టి కాంట్రాక్ట్లో కూడా నేనే మాట్లాడుతున్నా, పోతున్నా.
ఓకే ఓకే
అది ఇప్పుడు పికప్ పికప్ అవుతున్నాయి సార్. ఒకసారి ఇప్పుడు ఇప్పుడు పికప్ అవుతున్నాయి.
జూలై ఆఖరికి ఇచ్చారు మీరు.
డెఫినెట్గా ఇస్తాను సార్, డెఫినెట్గా ఇస్తాను sir.
Okay okay okay.
Definite డెఫినెట్గా సార్.
తర్వాత ఆ మాదరాజుగూడు అతను ఏమడుగుతున్నాడు అంటే కొంత అడిషనల్ సపోర్ట్ కావాలని అడుగుతున్నాడు.
అలాగే సార్, అలాగే
మీరు ఏదో ఇంకో బ్యాచ్ని పెడతామని చెప్పారండి, ఒక్కడిని చేయలేను సార్ దాన్ని అంటున్నాడు.
అలాగే సార్. నేను మాట్లాడి ఏమన్నాను అతనికి, నేను నేను మీకు సపోర్ట్ చేస్తాను సార్.
అది ఒకరో ప్లాన్
అయితే సిమెంట్ రోడ్లు మూడు లేన్లు ఉన్నాయి సార్, ఎక్కువ ఉంది, నేను చేస్తానని చెప్పాను.
చూడండి అట్లా. అదే అదేదో చూడండి ఒకసారి దాన్ని చూడండి.
అలాగే చెప్పారు, మనం చేయాలి. అలాగే సార్, నేను చేస్తాను. అలాగే
తర్వాత ఏంటంటే కంపెనీ కంపెనీ వాళ్ళని కొంచెం కాంట్రాక్టర్లకు సపోర్ట్ చేయమని చెప్పండి.
అలా అలాగే సార్, తప్పకుండా నేను నేను కోఆర్డినేట్ చేస్తున్నాను సార్.
అట్టే okay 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 okay
కాంట్రాక్టర్ రోజు రోజు మీటింగ్ పెట్టాను, నేను కోఆర్డినేట్ చేస్తాను సార్. ఆ రెండు వీధులు ట్రాన్స్ఫార్మర్లు పెట్టేసి ఛార్జ్ చేసాం సార్.
ఓకే మిగతాది
మిగతాదంటే ఇంకా అక్కడ అల్లీపురంలో ఇంకేం లేదు సార్ ఆ పక్కన.
ఇంకేం లేదు.
పోతే లోపల గుడిపల్లిపాడు ఆ ఏరియాలో ఉన్నాయి సార్.
సరే సరే, అయిన తర్వాత సౌకర్యం పెట్టుకుందాం ఒకసారి.
అట్టే సార్, అట్టే సార్. సరే సార్, నమస్తే.
నమస్తే నమస్తే. మీది ఎంతవరకు వచ్చింది మీ ఏరియా?
సార్ ఉన్నాను సార్, మా మేస్త్రికి మీ డీటెయిల్గా చెప్తా. అదే మాది ఒంగోలు సార్, మాది DJ batch.
Okay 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 okay.
అదే అదే సార్.